Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. మరొక బ్యూటిఫుల్ ఫ్రమ్ ఎస్వి బొటిక్ నుంచి అండ్ మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి షాప్ నెంబర్ 116 అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుంది, థర్డ్ లైన్లో అనమాట. అండ్ అందరికీ ఎస్వి బొటిక్ నుంచి జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ ఛానల్ నుంచి first of all happy new year అండి. అండ్ 2024 అందరం బాగున్నాం అండ్ 2025 ఇంకా ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. అండ్ ఈరోజు వీడియోలో టూ స్పెషల్ కలెక్షన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నామండి. ఒకటి వచ్చేసరికి space silk and second one వచ్చేసరికి ప్యూర్ డోలా. ఈ రెండు కూడా మీకు కట్ సారీస్ ఇస్తున్నాము. అండ్ కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంటుందండి. అలానే ఈ సారీ కూడా మీకు గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. మరి గివ్ అవే కస్టమర్ ఎవరో చూద్దాము. అండ్ అందరికీ కూడా once again happy new year అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి అండ్ డిజైన్స్, బోర్డర్స్ అన్నీ కూడా ఎక్స్క్లూజివ్. అన్నిటికీ కూడా సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. కట్ సారీస్ అనగానే ఎస్వి బొటిక్ చాలా మంది గుర్తు తెచ్చుకుంటున్నారు. Thank you so much అండి.
Hello everyone, welcome to SV boutique అండి. సో చాలా రోజుల గ్యాప్ అయితే వచ్చింది. సో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఐటమ్ అయితే అందరూ అడుగుతున్నారండి, మెసేజ్ చేస్తున్నారు, వీడియోస్ ఎందుకు తీయట్లేదు, వీడియోస్ ఎందుకు తీయట్లేదు అని. పండగ హడావుడి, మన దగ్గర ఓన్లీ శారీసే కాదు కదా, స్టిచ్చింగ్ కూడా ఉంటుంది కదా. సో దానివల్ల బిజీగా ఉన్నాము. అందరూ కూడా డోలా అడుగుతున్నారు అండ్ కొత్తగా వచ్చిన స్పేస్ సిల్క్ అయితే చాలా మంది అడుగుతున్నారండి. నేను జ్యువెలరీ వీడియోస్ అలా చిన్న చిన్న రీల్స్ ఏమైనా పెట్టినా కూడా స్పేస్ సిల్క్ అని అడుగుతున్నారు. సో ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు డోలా చూపిస్తాను. ప్యూర్ అండి, మన దగ్గర ఏదైనా కూడా ప్యూరే ఉంటుంది, మీకు ఐడియా ఉంది కదా. So pure dola and pure space silk అయితే చూపిస్తాను అనమాట, చూసేయండి.
okay. ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి డోలాలోనే వస్తుంది, 6 మీటర్స్ వస్తుందండి. సింగిల్ కట్ వస్తుంది. కట్ వచ్చేసరికి కుచ్చులలోకి వస్తుంది.
హ్మ్.
కొంతమంది వీడియో చూసి కూడా బారు చీరలా అని అడుగుతున్నారు, కాదండి, సింగిల్ కట్ శారీస్.
హ్మ్. ఓకే.
కట్ అనేది కుచ్చులలోకే వస్తుంది, ఒక జాయింట్ వస్తుంది.
ఒక జాయింటే వస్తుందన్నమాట. కట్ శారీస్ అయితే చూపిస్తున్నాము మీకు రెగ్యులర్‌గా.
పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
అవును. బ్లౌజ్ అయితే మాత్రం కంపల్సరీగా ఉంటుందన్నమాట.
ప్రతిదీ ఓపెన్ చేసి నేను బ్లౌజ్తో సహా చూపిస్తాను.
మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి, ఎస్వి బొటిక్ నుంచి మనం ఎప్పుడు పెట్టినా కూడా కట్ శారీస్లో స్పెషల్ కలెక్షన్ అయితే పెడుతూ ఉంటామన్నమాట. అండ్ గివ్ అవే కావచ్చు, ఫ్రీ షిప్పింగ్ కావచ్చు, ఆఫర్స్, ఎవ్రీథింగ్ అండి. ఏదైనా కూడా మన ఎస్వి బొటిక్ నుంచి మాత్రం బెస్ట్ కలెక్షన్ మీకు షేర్ చేస్తాము మన జాయ్స్ ట్రెండ్స్ కస్టమర్స్కి అయితే మాత్రం. ఇప్పుడు కూడా మంచి బ్యూటిఫుల్ డిజైన్స్తో మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్తో అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. క్వాలిటీ వైజ్ మాత్రం మస్తు ఉంటుందండి. మన కట్ శారీస్ అనగానే ఫస్ట్ క్వాలిటీ అనేది ప్రయారిటీ వస్తుందన్నమాట. మీకు ఇలాంటి అంటే మీకు డౌట్ వద్దు, మనం ఫుల్ శారీస్ పెడుతున్నామా అని చెప్పేసి డౌట్ వద్దు. ఎస్వి బొటిక్ అనగానే మనకి కట్ శారీసే పెడతామండి. మీకు ఒక జాయింట్ అనేది వస్తుందన్నమాట. పళ్ళు అనేది కొన్నిటికి రావచ్చు, రాకపోవచ్చు. బ్లౌజ్ అనేది పక్కా వస్తుంది. వీటిలో ఆల్మోస్ట్ మనకి ఎన్ని డిజైన్స్ రావచ్చు సిస్టర్?
ఇవి చాలా తీసుకొచ్చానండి, మీరు వీడియోకి రావడం లేట్ అవ్వడం వల్ల నిన్న షాప్లోనే చాలా స్టాక్ అయిపోయింది.
అయ్యో మా మీదే నెట్టేసేసారా?
ఈ శారీ ఇప్పుడు ఇవి వస్తున్నాయి కదా, ప్రతి శారీకి మీకు లైన్ ఉంది కదా, అన్నీ కూడా జరీ లైన్ చూసుకోండి, ఏది ప్రింటెడ్ కాదు.
అవును, జరీ లైన్. అవును,
అండ్ ఇవి డాల్స్ వచ్చినా కూడా ఇది ప్రింటెడ్ కాదు, మీకు సెల్ఫ్ వస్తుంది.
శారీలోనే మీకు వివింగ్ అనేది వస్తుంది అనమాట.
సో మీరు ఎలా అయినా వాష్
ఏది ఫాయిల్ ప్రింట్, హీట్ ప్రింట్ అయితే కాదండి. మనకి బార్డర్ వైజ్తో సహా తీసుకున్నా కూడా మీకు జెరీ బార్డరే వస్తుంది మీకు బార్డర్ కూడాను. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి.
అసలు ఈ క్లాత్ ఎంత స్మూత్ గా ఉందో చూడండి. ఇది బాక్స్ ఐటమ్ అయితే మీకు 1500 వరకు కంపల్సరీ ఉండే ఐటమ్ అండి.
ఓకే,
ఇప్పటి వరకు మనం చాలా డోలాలు పెట్టాం, కానీ ఇది అందులోనే హెవీ క్వాలిటీ. కానీ ప్రైస్ దీనికి కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రావు, అంతే.
దీనికి పళ్ళు వచ్చింది యాక్చువల్గా. అవును. సో ఏ దేనికి వచ్చాయో కూడా ఒకసారి అయితే లుక్ వేద్దాము.
అండ్ ప్రైస్ మాత్రం సేమ్ ప్రైజేనండి. మనం ఇప్పటి వరకు కూడా ఫస్ట్లో ఎంత ప్రైస్ అయితే పెట్టామో ప్రైజులు పెరుగుతూ ఉన్నాయి, తగ్గుతూ ఉన్నాయి, సేమ్ ప్రైజేనండి. 349 రూపీస్ మాత్రమే.
349 రూపాయలు అనమాట.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అది పర్ కేజీస్ని బట్టి మీ డిస్టెన్స్ని బట్టి అయితే ఉంటుంది.
ఓకే ఓకే. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. డార్క్ చిల్లీ రెడ్ కాంబినేషన్కి వచ్చేసరికి మ్యాంగో గ్రీన్ అయితే వచ్చిందనమాట. మీకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో మీకు సెల్ఫ్లో వచ్చింది.
అన్ని కొత్త డిజైన్స్ చూడండి, పెన్సిల్ డిజైన్ వచ్చింది కదా.
అవును. సో కలర్స్ కూడా బాగున్నాయి.
ఐటమ్ అయితే చాలా బాగుంది. సారీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ క్లాత్ కూడా మీకు వీడియోలోనే అర్థమవుతుంది చూడండి.
శారీ అనేది మాత్రం కడితే చాలా బాగుంటుందండి. కస్టమైజేషన్ కైనా యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్ కైనా యూజ్ చేయొచ్చు, లేదా శారీగా కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు మనం ఎప్పుడు చెప్తాము శారీ అనేది 6.5 అలా వస్తుందని చెప్పేసి. కట్ శారీస్లో ఏంటంటే మనకి పర్ఫెక్ట్ 7 మీటర్స్ దాకా వచ్చే శారీస్ కూడా కొన్ని ఉన్నాయి అన్నమాట. వీటిల్లో మీకు వచ్చిన వాళ్ళకి మీకు లక్కీ అండి. కస్టమైజేషన్ కూడా చేయించుకొని శారీ కూడా కట్టుకోవచ్చు అనమాట.
కొంతమంది అయితే మన దగ్గర తీసుకున్న వాళ్ళు శారీస్ కట్టుకొని ఇంకా వాళ్ళ పిల్లలకి కోడలికి టాప్స్ కూడా చేయించుకున్నారు. అంత 8 మీటర్స్ అట్లా కూడా వచ్చినాయి.
టాప్స్ అలా కూడా వస్తుంది. అవును, మనకు అదే స్పెషల్ కట్ శారీస్లో వచ్చేసరికి క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. అండ్ మనకి శారీ అనేది కూడా పెద్దది వస్తుంది అనమాట. మీకు ఒక జాయింటే వస్తుందండి, అది మీకు కుచ్చుల్లోకే వెళ్ళిపోతుంది అనమాట. బ్లౌజ్ అనేది పక్కా వస్తుంది. ఓన్లీ 349 రూపీస్ మాత్రమే, 349 రూపాయలు అండి. వాసవి హోల్సేల్ మార్కెట్ మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 116. మనకి థర్డ్ లైనా సిస్టర్ ఇది?
Third line left side first floor.
third లైన్లో left side. Okay. So next navy బ్లూకి పింక్ కలర్ చూసారు కదా, అలానే మనకి వైలెట్కి వచ్చేసరికి yellow colour combination. Next mango green colour combination వచ్చేసరికి మస్టర్డ్ కలర్తో బార్డర్ అయితే వచ్చిందనమాట. సేమ్ ఇదే బార్డర్తో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ షేడ్, ఇది డిఫరెంట్ colour.
Dark wine colour, నేరేడు పండు కలర్ కరెక్ట్.
అవును, వైన్ కలర్ షేడ్. సో జరీ కూడా చూడండి బార్డర్, సో గుడ్ లుకింగ్.
మంచి పట్టు శారీస్కి వచ్చే డిజైన్స్ ఇవన్నీ కూడా, పోచంపల్లి డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి షోరూమ్ ఐటమ్ అండి.
అవును అవునవును.
ఈ బాక్స్ ఐటమ్ మీరు షోరూంలో మాత్రమే చూడగలుగుతారు.
అండ్ కట్ సైజ్లో అండ్ ఈ ప్రైస్ అనేది సూపర్ ప్రైస్ అండి, 349 రూపీస్. మీరు నిజంగా గమనించండి, బయట మీకు ఫుల్ శారీ ఆల్మోస్ట్ 650 నుంచి 750 ఆ రేంజ్లో ఉంటుందన్నమాట.
అది సెకండ్స్ అయితే, ప్యూర్ అయితే 1500 compulsory box item.
Okay.
అండ్ చూడండి, మనకి మొత్తం కూడా న్యాచురల్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లైట్ మనకి ఆరెంజ్ కలర్ షేడ్ అయితే వచ్చిందనమాట. దీనికి బార్డర్ వచ్చేసరికి ఇట్లా మనకి జెరీ బార్డర్ వచ్చేసేసి మనకి బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. శారీ ఏ క్వాలిటీ వస్తుందో మీకు అదే బ్రాండ్ క్వాలిటీలో బ్లౌజ్ కూడా వస్తుందండి. కంపెనీ బ్లౌజే ఇవ్వటం జరుగుతుందనమాట. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్కి, అవును బాగుంది.
పెన్సిల్ డిజైన్
So next one and wine కలర్కి
మొత్తం కూడా ఇవి మీకు జరీ లైనే వస్తుంది చూడండి.
బ్లూ, రత్నావళి బ్లూ. శారీ మొత్తం కూడా మీకు ప్యూర్ జరీతో అయితే లైన్ అయితే వస్తుందండి. దానికి బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మీకు పెన్సిల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ బార్డర్ బాగుంటుంది మీకు వచ్చేసరికి క్లాత్ వైజ్ కూడా సూపర్ ఉంటుందండి. జస్ట్ మనకి 349 రూపీస్ మాత్రమే, 349 రూపాయలే అనమాట. అండ్ ప్యూర్ ప్యూర్ క్వాలిటీ అండి. మనం కట్ శారీస్లో ఇస్తున్నదే ఫస్ట్ క్వాలిటీ, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడాను. అండ్ హోల్సేల్ కస్టమర్స్ తప్పకుండా షాప్కి విజిట్ చేయండి లేదా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుందన్నమాట. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. షాప్కి వచ్చే వాళ్ళు వన్స్ కాల్ చేసి వస్తే మీకు ఇంకా బెటర్ అనమాట. కస్టమైజేషన్ కూడా కలకత్తా వర్కర్స్ పెట్టేసేసి స్టిచ్చింగ్ కూడా చేయడం జరుగుతుందండి. బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బ్లాక్, చాలా మంది బ్లాక్ కావాలని అడుగుతున్నారు.
బ్లౌజ్ చూస్తున్నారు కదా, ప్రతి దానికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. సో దేనికి బ్లౌజ్ వచ్చిందో కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాము.
ప్రతి పీస్కి బ్లౌజ్ ఉంది.
అవును, అండ్ పళ్ళు మాత్రం 90% రావచ్చు, రాకపోవచ్చు.
రావచ్చు, రాకపోవచ్చు,
కొన్నింటికి వచ్చినవి చూపించామన్నమాట.
చాలా వరకు వచ్చాయి, చూపించట్లేదు ఎందుకంటే పళ్ళు ఉన్నాయి వరకే అడిగి వెతికి ఇవ్వండి అలా అడుగుతున్నారండి. సో 90% వస్తే 10% రావన్నమాట.
సో అలా పళ్ళు రాలేదని శారీ అదే కటింగ్ అనేది కూడా మీకు ఏం తగ్గదండి, పర్ఫెక్ట్గానే ఎక్కువే ఉంటుందన్నమాట.
ఎక్కువే ఉండిద్ది.
కలర్స్ చూడండి, మంచి royal blue colour, pink shade, అలానే మనకి red colour, black colour, bottle green, self కలర్స్లో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ 349
మ్యాష్ మెలాన్ క్లాత్ సేమ్ ప్రైస్కి ఇస్తున్నాము. నార్మల్గా అయితే డోలా కన్నా మ్యాష్ మిలాన్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అవును,
బట్ మనకి ఏంటంటే మిక్స్లో వస్తాయి కాబట్టి, నాకు తక్కువకి వస్తాయి కాబట్టి నేను కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను.
Okay okay. అండ్ మనం ఎస్వి బొటిక్ నుంచి ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్తోనే పెడతామండి. అండ్ 199 కావచ్చు, 179 కావచ్చు, 249 కావచ్చు, 299 కావచ్చు, ఇలా ప్రైజెస్లో మంచి ప్రైజెస్ చూస్ చేసుకొని పెట్టడం.
హోల్సేల్గా ఇచ్చేవే నేను మీకు రీటైల్గా ఇస్తాను. ప్రతి వీడియో నాకు చెక్ చేయండి, ఏదైనా కూడా అంతే.
అవును,
మ్యాష్ మెలాన్ వస్తుంది ఇది.
కలర్ చాలా బాగుంది, bottle green colour. Next one వచ్చేసరికి మంచి డార్క్ నావీ బ్లూ షేడ్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మీరు ఒకసారి లుక్ వేయచ్చు. శారీ మొత్తం కూడా మనకి జెరీ లైన్ వచ్చి అక్కడక్కడ మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
ఇది ఇలా ఫ్లవర్స్,
So so super. Next one
fabric అయితే అల్టిమేట్ అండి అసలు, చాలా స్మూత్గా ఉన్నాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Wow, super design, red and white కాంబినేషన్లో.
ఇవన్నీ కూడా డిజైన్స్ చూడండి,
డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అండి. ఆల్మోస్ట్ మీకు ఎక్కడ చూడండి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్స్లో మనకి కలర్ చార్ట్ కూడా కొన్ని అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇలా హోల్సేల్ కస్టమర్స్ కానీ ఇళ్ళ దగ్గర అంటే ఇప్పుడు మనకి ప్రెసెంట్ అయితే ఫోటో షూట్స్ అయితే హెవీగా జరుగుతున్నాయి కాబట్టి ఇలా క్లాత్ తీసుకొని కస్టమైజేషన్ చేసుకోవచ్చండి చక్కగా. రీల్స్ తీసే వాళ్ళకి కావచ్చు, ఫోటోషూట్ వాళ్ళకి కావచ్చు, మంచి క్వాలిటీలో చూపిస్తున్నాము. మీకు నచ్చిన డ్రెస్ అనేది మీరు హ్యాపీగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ కటింగ్ అనేది కూడా ఎక్కువే వస్తుందండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఈ మాట మనం ఎప్పుడు వీడియో పెట్టినా కూడా కంపల్సరీగా చెప్తున్నామండి. షాప్కి విజిట్ చేసిన వాళ్ళు కూడా అదే అంటున్నారు, మీ శారీస్ చాలా బాగున్నాయి మేడం, మంచి రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు అని చెప్పేసి ఎస్వి బొటిక్ వారికి అయితే కాంప్లిమెంట్ ఇస్తున్నారనమాట. So nice, so so nice colour chart. ఇలా అన్నిటికీ జరీ వచ్చింది కదా, అన్నిటికీ జరీ వచ్చింది.
అన్నిటికీ వచ్చింది.
Very beautiful. దీనికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది కదా, అండ్ సేమ్ అదే కలర్ కాంబినేషన్కి పింక్ అండి.
క్లాత్ ఎంత బాగుందో చూడండి.
ఇవన్నీ కూడా మనకి పట్టులో క్లాత్ కూడా వేరు, పట్టులో వచ్చే కలర్ కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ కూడాను.
ఫ్లోరల్ కూడా వేరు, క్లాత్ కూడా డిజైన్స్ కానీ కలర్స్ కానీ క్లాత్ కానీ ఈసారి అయితే రియల్లీ అండి నేనే చెప్తున్నాను చాలా బాగున్నాయి.
సో నైస్.
వీడియోలో ఎలా ఉందో కానీ బయటకైతే నిజంగా చాలా బాగున్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. అస్సలు రఫ్నెస్ లేదు,
వీడియోలో కూడా యాస్టీజ్ సేమ్ మనం ఏ కలర్ అయితే చూపిస్తున్నామో అదే కలర్ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది.
అస్సలు రఫ్నెస్ లేదు, చాలా స్మూత్గా ఉంది.
ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. క్యాటలాగ్లో వచ్చేసరికి మీకు ప్రైజెస్ కూడా హెవీగా ఉంటాయి. బట్ మన కట్ శారీస్లో మనకి కట్ శారీస్ సింగిల్ జాయింట్ వస్తుంది కాబట్టి అండ్ ఈ ప్రైస్ ఫస్ట్ క్వాలిటీలో ఇవ్వటం అనేది సూపర్ అండి. 349 రూపీస్కే మీరు ఎన్నిసార్లైనా వాష్ చేయండి, ఎన్నిసార్లైనా కట్టుకోండి, శారీ అనేది మీకు యాస్టీజ్ ఇలానే ఉంటుందన్నమాట. సో కట్ శారీస్లో బెస్ట్ క్వాలిటీ అనేది మీకు చూపిస్తున్నాము. జస్ట్ మనకి 349 రూపీస్ ప్రైస్లోనేనండి. ఎప్పటిలాగే గివ్ అవే ఉంటుందా సిస్టర్ మన దాంట్లో?
తప్పకుండా ప్రతి వీడియోకి పంపిస్తున్నామండి.
అవును. అండ్ మనం ఒకసారి స్టార్టింగ్లో
కానీ ఈసారి చాలా లేట్ అయిపోయింది వీడియో. చాలామంది ఏంటి మేడం వీడియోస్ చేయట్లేదు చేయట్లేదు అని మెసేజెస్ చేస్తున్నారు.
వస్తాయి, కొంచెం పండగ సీజన్ కదండి. ఆల్మోస్ట్ ఈ కట్ శారీస్ సేల్ చేయడమే కాదు, కస్టమైజేషన్ కూడా కలకత్తా వర్కర్స్ అయితే కుట్టిస్తారనమాట. షాప్కి వచ్చి అలా వాళ్ళ వర్క్ అంటే వాళ్ళు ఎలా డిజైన్ అడిగారో సేమ్ అలాంటి డిజైన్స్ చక్కగా కుట్టించడం అయితే జరుగుతుంది. Yellow colour combination. And next one వచ్చేసరికి సేమ్ గడప పసుపు కలర్లో పింక్ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వన్ చిల్లీ రెడ్కి వచ్చేసరికి మ్యాంగో గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా మీకు చూపించిన శారీస్ ప్రతి ఒక్కటి కూడా మీకు 349 రూపీసే పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్ అనేది పక్కా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి నేను స్పేస్ సిల్క్ చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అందరూ అడుగుతున్నారండి, స్పేస్ సిల్క్ ప్యూర్ వస్తుంది అనమాట. మార్కెట్లో చాలామంది ప్యూర్ అని చెప్పేసి మీకు జిమ్మిచ్చు ఆర్గంజా అమ్మేస్తున్నారు. మీకు క్లాత్ తేడా ఏమొస్తుందంటే క్లియర్గా నేను చెప్తా వినండి. చూస్తున్నారు కదా, నేను క్లాత్ ఇలా అంటే మీకు షైనింగ్ కానీ ఇంకొక షేడ్ లాగా కనిపిస్తుంది. ఇలా ఉండి మీకు స్మూత్గా ఉండాలి. స్మూత్గా ఉంటే స్పేస్ సిల్క్. కొంచెం రఫ్ తగిలినా లేదు అంటే కొంచెం కలర్ అలా ఉన్నా కూడా అది జిమ్మిచ్చు అనమాట. సో గ్యాప్ గ్యాప్గా కనపడిద్ది, అది కొంచెం నెట్ టైప్లో కనిపిస్తుంది.
ఇదిగోండి మనకి అక్కడ షైన్ తెలుస్తుంది. క్లాత్ కూడా స్మూత్గా ఉందన్నమాట, షైనింగ్ ఉంది.
సో ఇలా ఉంటేనే ప్యూర్. మీకు ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పుండరు, నేను చెప్తున్నాను.
Okay,
ఇలా ఉంటేనే ప్యూర్ స్పేస్ సిల్క్ అవుతుంది. అండ్ ప్యూర్ స్పేస్ సిల్క్ మార్కెట్లో వచ్చి కూడా డూప్లికేట్ అమ్ముతూ కూడా 250, 4 మీటర్సే 250, 350, 400 అట్లా అమ్ముతున్నారండి. సో మన దగ్గర వచ్చేసి ఇవి కస్టమైజేషన్కి అయితే యూజ్ అవుతాయి. 4 నుంచి 6 వరకు ఉండొచ్చు. 4 నుంచి, సరే 6 కూడా కాదు, 4 to 5 చెప్తున్నాను. 4 to 5 ఉంటాయి. ఓన్లీ 199 రూపీస్, 199.
199.
ఇట్లా డబల్ డబల్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు అలా తీసుకొని కూడా మీరు శారీకి బ్లౌజ్కి పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, ఆల్మోస్ట్ ఎన్ని మీటర్స్ వస్తుంది ఇది?
మీకు 4 to 5
4 నుంచి 5 మీటర్స్ లోపు వస్తుంది అనమాట.
ఎక్కువ కూడా ఉండొచ్చు.
అవును.
సో స్పేస్ సిల్క్లోనే ఇప్పుడు వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి
జెరీలైనా? ఓకే.
సో స్పేస్ సిల్క్లోనే మనకి క్రష్ వస్తుందండి. అంటే ఇంకా వస్తుంది అనమాట, ఫ్యాబ్రిక్స్లో వచ్చింది కానీ మనకి శారీస్కి అవి ఇంకా రాలేదు.
ఓకే,
సో అందరికన్నా ముందు మన దగ్గరికి వచ్చాయండి.
బాటిల్ గ్రీన్ కలర్ అసలు డిఫరెంట్గా ఉంది.
స్పేస్ సిల్క్లోనే క్రష్ వస్తుంది, చూస్తున్నారు కదా. సో క్రష్ అనమాట. మీకు ఏమైనా డబల్ కలర్స్ కావాలంటే, శారీ కావాలంటే అలా తీసుకొని కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే 6 మీటర్స్ శారీ అయితే 500, 600 ఉంది.
ఓకే.
సో అందుకని చెప్పి మీరు ఇలా తీసుకుంటే ఒక శారీ అవుతుంది, ఒక టాప్ కూడా అయిపోతుంది.
అంటే మనం టాప్ అంబ్రెల్లా టాప్ అయినా కుట్టించుకోవచ్చు, లేదా నార్మల్ టాప్ అయినా కుట్టించుకోవచ్చు అండి.
శారీ పన్నా వస్తుంది కాబట్టి మీకు ఆల్మోస్ట్ లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది.
అవును వస్తుంది. అంటే మనకి 4 to 5 meters అయితే పక్కాగా ఉంటుంది.
4 అని చెప్పాను, ఇప్పటి వరకు నేను 4 కలర్స్ ఓపెన్ చేశాను, ఏది 4 లేదు, అన్నీ ఎక్కువే ఉన్నాయి.
అన్నీ ఎక్కువే ఉన్నాయా? ఓకే. సో ఇలా అండి మనకి ఆల్మోస్ట్ 4 నుంచి 5 మీటర్స్ అనేది పక్కా ఉంటుందన్నమాట.
సో ఇదిగోండి సేమ్ షేడ్, ఇంకా ఇది సింగిల్ పీస్, ఇంకా కట్ కూడా కాదు, ఇది కట్ కాదు, ఓన్లీ ఒక్కటే పీస్ ఇది.
ఇలా తీసుకొని కట్టు కూడా కదా. ఓకే,
ఇలా తీసుకొని ఇప్పుడు ఇది 4 ఉంది, ఏదైనా ఒక్క పీసే, కట్ ఉండదు.
ఒకటే పీస్. ఇప్పుడు ఏదైనా ఒకటే పీసే కదా మనకి, కట్ ఏమి ఉండదు కదా.
ఇంకా ఇప్పుడు ఇది 4 మీటర్స్, 4.5, 5 దాకా ఉంది. ఇదిగోండి ఒకటే piece,
okay okay okay. So ఇది మనకి 199 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 199, 250 అలా అమ్ముతున్నారు.
సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు చూడండి, షైనింగ్ అనేది ఫుల్ హెవీగా వస్తుందన్నమాట. బయట ప్రెసెంట్ ట్రెండ్లో ఉన్న స్పేస్ సిల్క్ శారీస్ అండి. మీకు వచ్చేసరికి ప్రైస్ కూడా విత్ రీజనబుల్ ప్రైస్లో చూపిస్తున్నాం ఎస్వి బొటిక్ నుంచి. ఓన్లీ 199 రూపీస్ మాత్రమేనండి, 199 రూపాయలే పడుతుంది అనమాట. ఆల్మోస్ట్ మీకు 4 మీటర్స్ అనే దానికన్నా మీకు 5 మీటర్స్ అనేది పక్కా వస్తుందని చెప్పేసి మీకు చెప్తున్నాము.
బట్ 4 అనే చెప్దాం మనం, ఇంకా ఎక్కువ కూడా ఉంది. ఇది చూడండి 5 పైన ఉంది.
అయిపోయినా అట్లా మనకి ఎక్కువే శారీ వస్తుంది అనమాట. ఇది మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. మీ దగ్గర ఉన్న కాంట్రాస్ట్లో మనకి హెవీ ఫ్యాన్సీ వేర్లో ఉన్న బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ ఉన్నా కూడా బ్యారప్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో మీకు ఇష్టం, ఎల్లోకి బ్లాక్ కలర్ అని చెప్పేసి, కుంకుమ రెడ్ కలర్కి కాంట్రాస్ట్లో ఇంకో కలర్ అని చెప్పేసి అలా బ్యారప్ చేసుకోవచ్చు.
గోల్డ్లోనే షేడ్, ఇదొక షేడ్, ఇప్పుడు అదొకటి చూపించాను కదా, సేమ్ గోల్డ్, ఇది ఎల్లో కాదు, గోల్డ్.
చూడండి షేడ్ అనమాట. సేమ్. అవును. సో కొంచెం అది కొంచెం థిక్నెస్గా ఉంది, ఇది కొంచెం లైట్గా ఉంది.
లైట్గా ఉంది షేడ్స్.
అవును,
ఇది వచ్చేసి ఎల్లో.
ఇది ఎల్లో కాంబినేషన్. సో ఇట్లా మనకి కలర్స్లో కూడా డిఫరెంట్ షర్ట్స్ అయితే ఉంటాయన్నమాట.
ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగున్నాయి.
చాలా బాగుంది కలెక్షన్. సో ఇవాళ వీడియోలో 2 కలెక్షన్స్ పెట్టామండి. ఒకటి ఎప్పటిలాగా మనం ఎప్పుడు ప్రైస్లోనే 349 రూపీస్లో ఒకటైతే షేర్ చేసామన్నమాట. నెక్స్ట్ వన్ స్పేస్ సిల్క్ అండి. బాగా ట్రెండ్లో ఉన్న డిమాండ్ కలెక్షన్ అయితే 199కే మీకు చూపిస్తున్నాము. మీరు ఎలా అయినా కస్టమైజేషన్ చేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఇదే శారీ మీకు సెల్ఫ్ కాంబినేషన్స్ చూడండి, మీకు సెల్ఫ్ అయితే వస్తుంది అనమాట.
అండ్ ఇది చూడండి,
యాక్చువల్గా ఫోన్లో లైటింగ్ వల్ల మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తా. ఇదిగోండి, ఇలా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి నైట్ టైం పార్టీస్ కానీ ఎలా అయినా.
సింగిల్ పీసే ఉంది. ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా బుక్ చేసుకోండి.
సో వీటిలో ఏ శారీ తీసుకున్నా 199 రూపీస్ పడుతుంది అనమాట. మినిమం ఎన్ని శారీస్ తీసుకోవాలి?
ఎన్నైనా తీసుకోవచ్చు.
సింగిల్ శారీస్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది మన దగ్గర.
ఓకే,
ఎప్పుడు అట్లా పెట్టలేదు మనం. ఎప్పుడు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము.
ఎస్ అవును. కలర్స్ చూడండి, మనం almost yellow, gold, red colour.
బయట అసలు డార్క్ కలర్స్ దొరకట్లేదు. స్పేస్ సిల్క్ అయినా జిమ్మిచ్చు అయినా ఓన్లీ పేస్టల్ షేడ్సే దొరుకుతున్నాయి. మీరు ఎక్కడైనా ట్రై చేయండి.
బయట మీకు ఇదే మనకి స్పేస్ సిల్క్ మీకు 1 మీటర్ కావాలంటే పక్కాగా మీకు 250 నుంచి 300 ఉంటుందండి. సో అలా తీసుకొని శారీగా బైరప్ చేసుకోవాలంటే మీకు ఆల్మోస్ట్ ఎస్టిమేషన్ వేయండి, ఒక 900 1000 రూపీస్ పడుతుంది అనమాట మినిమంలో మినిమము. ఇలా మనకి డైరెక్ట్గా 5 మీటర్స్ అయితే పక్కా వచ్చేసేసి 199 రూపీస్కే ఇస్తున్నామండి. సో కొంచెము మీరు కస్టమైజేషన్ చేయించుకున్న, క్రాప్ టాప్స్ కుట్టించుకున్న, దీనికి కాంట్రాస్ట్లో ఇంకా మీరు ఏదైనా చేయించుకున్న ఫోటోషూట్స్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట.
చూడండి, రెడ్లోనే 2 షేడ్స్,
షైనింగ్ చూడండి, 2 షేడ్స్ ఉన్నాయి. అవును, షైనింగ్ చాలా బాగుంది. క్లాత్ ఇంకా ఇంకా బాగుంది అసలు, చాలా స్మూత్నెస్ వచ్చిందండి క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇది కల్నేత షేడ్ అయితే వస్తుంది పింక్ కలర్లో, డార్క్ పింక్లో. ఇలా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
చాలా రేరెస్ట్ కలర్ ఇది చూడండి.
ఇవి బాగా క్రేజ్ కూడా అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కానీ. ఇది క్రష్ అయితే వచ్చిందండి, ఇందా మనం క్రష్ చూపించాం కదా, ఒకటి బాటిల్ గ్రీన్ కలర్లో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో మనకి క్రష్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గంధం షైడ్, భలే ఉంది, శాండిల్ కలర్ అండి.
క్లాత్ చూడండి ఎంత షైనింగ్ ఉందో.
చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఓన్లీ 199 రూపీస్. కొత్త కలెక్షన్ షేర్ చేసామండి. సో పండక్కి అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు క్లాత్ తీసుకోవాలని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. ఇదే క్లాత్ నార్మల్గా కలర్ డార్క్ వైన్ షేడ్ కదా,
డార్క్లో వైన్ కూడా కాదు, ఇది ఏంటంటే లావెండర్ షేడ్ అన్నమాట.
కొంచెం కలర్ అయితే.
లావెండర్ కాదు, సారీ, నేరేడు పండు అంటారు కదా, ఎగ్జాక్ట్ ఆ కలర్ అండి. అండ్ ఇవి మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా మనం చేయించి పంపిస్తాము. సో మీరు కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే లేడీస్ కుట్టేదానికి ఈ క్లాత్ అయితే నాకు తెలిసి అంత బాగా కుట్టలేరు లేడీస్. జెంట్స్ అయితే మీకు ఇంకా రెడీమేడ్ డ్రెస్ ఎలా వస్తుందో అలా వస్తుంది. లేదు మీరు కుట్టించుకుంటానన్నా తీసుకోవచ్చు, మా చేత కుట్టించుకోవాలన్నా కూడా మీరు కుట్టించుకోవచ్చు అండి. మెజర్మెంట్స్ అవి చెప్తే
సో ఎస్వి బొటిక్లో స్టిచ్చింగ్ చేయడానికి కూడా అవైలబిలిటీలో ఉంది, మీకు చెప్తున్నాం కదా.
కస్టమైజేషన్ కూడా పంపిస్తాము.
అవును, కస్టమైజేషన్ కలకత్తా వర్కర్స్ అయితే చేయిస్తారనమాట. మీరు హ్యాపీగా మీరు చేయించుకోవచ్చండి. మీరు ఏ కలెక్షన్ ఏ శారీ తీసుకున్నా కూడా వీటిల్లో 199 రూపీసే పడుతుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ డిమాండ్లో ఉన్న స్పేస్ సిల్క్ శారీస్ మన ఎస్వి బొటిక్ నుంచి మంచి క్వాలిటీతో, ఫస్ట్ క్వాలిటీతో మీకైతే 199 రూపీస్కే ఇస్తున్నాము.
చూడండి అసలు ఎంత జారిపోతున్నాయో క్లాత్ చూడండి, ఇలా అంటేనే ఎలా జారిపోతుందో చూడండి.
ఎవరు మిస్ చేసుకోవద్దు. సో నైస్ కలర్, కలర్స్ కూడా చాలా హైలైట్ కలర్స్ అన్నీ కూడాను. డార్క్ షేడే చూపించాము మీకు అన్నీ కూడా.
అస్సలు బయట డార్కులు దొరకట్లేదండి, అందరూ లైట్లే దొరుకుతున్నాయి అంటున్నారు. నాకు ఎంతమంది మెసేజ్ చేశారో, షాప్ దగ్గరకు వచ్చారు. ఈ పండగ హడావుడిలో మనం అసలు తేలేకపోయాము.
ఓకే,
వచ్చాయి బట్ వీడియో పెట్టడానికి కుదరలేదు.
సో నైస్, చాలా బాగున్నాయి. Next colour combination yellow.
and నేను ఒక ఎల్లో చూపించట్లేదండి, ఒక కలర్లో ఎన్ని షేడ్స్ వస్తే అన్ని షేడ్స్ మన దగ్గర ఉన్నాయి. రెడ్లో ఎన్ని షేడ్స్ చూపించాను, బ్లూలో, అలా ఒకటే కలర్లో ఎన్ని షేడ్స్ చూపిస్తున్నానో చూసుకోండి, క్లియర్గా చూడండి. మీకు ఫలానాది కావాలని పెట్టండి నాకు.
ఓకే
కొంతమంది క్రాప్ చేసి పెడుతున్నారు ఫొటోస్, అలా క్రాప్ చేస్తే అర్థం కాదండి. స్క్రీన్ షాట్ మీరు ఎలా అయితే తీస్తారో అలా పెట్టేసేయండి.
ఓకే,
ఇది బ్లాక్ కాదు, అండ్ సెల్ఫ్ కూడా వచ్చింది చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి.
బ్లాక్ కాదు ఇది. ఇది ఏ కలర్ అంటే మనకి సుగంధ కలర్ షేడ్ ఉంటుంది చూసారో, సేమ్ అట్లాంటి, సేమ్ అలాంటి కలరే వస్తుందన్నమాట.
సుగంధ వేరు కలర్ ఉంటుంది.
వీటిలో స్పేస్ సిల్క్లో ఎన్ని కలర్స్ అసలు మీరు చూసుండారండి. మనకి ఎప్పుడు నార్మల్ రెగ్యులర్ కలర్సే వస్తూ ఉంటాయన్నమాట.
ఓన్లీ పేస్టల్సే దొరుకుతున్నాయి బయట, అసలు డార్క్ కలర్స్ దొరకనే లేదు.
అవును, వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. 199 రూపీస్కే ఇస్తున్నారు ఎస్వి బొటిక్ నుంచి అయితే మాత్రం. మీ షాప్కి కూడా విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చండి. ఇలా మీరు తీసుకొని ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవాలన్నా కూడా మీకు బెనిఫిట్ అనేది బాగుంటుంది అనమాట ఇలాంటి శారీస్లో.
నార్మల్గానే మీటర్ వచ్చేసి మనకి 100, 150 కూడా అమ్ముతున్నారు, 200 కూడా ఉన్నాయి.
మీటరు కొన్ని అయితే 250, 300 కూడా ఉన్నాయి అసలు మనకి.
క్లాత్ని బట్టి ఉన్నాయి, 250, 300 కూడా ఉన్నాయి. ఇదే ఫ్యాబ్రిక్ వస్తుంది, మీకు పెద్ద తేడా ఏమి ఉండదు. ఇది తీసుకొని ఒకసారి అక్కడికి వెళ్ళి తీసుకొని చూడండి.
అవి ఇంకా మనకేంటంటే కొంచెము ఆర్గంజా స్టైల్ కూడా వస్తున్నాయి అన్నమాట వాటిల్లో.
మిక్స్డ్ అవన్నీ, రెప్లికాస్ అవన్నీ.
అట్లా వస్తాయి అన్నమాట.
ఇది మీకు ప్యూర్ వస్తుంది,
ఓకే, ప్యూర్ వస్తుంది మనకి కట్ శారీస్లో ఎప్పుడు మనకి ప్యూరే వస్తుంది అనమాట.
ప్యూర్ క్వాలిటీయే వస్తుంది కట్స్లో. ఇది కూడా మనకి కల్నేత షేడ్ చూడండి,
డిఫరెంట్ కలరు. సో ఇవన్నీ కూడా మీకు 199 రూపీసే పడుతుందండి.
2 కలర్స్ కనిపిస్తుంది.
హ్యాపీగా షాప్కి విజిట్ చేయండి. షాప్ వాసవి మార్కెట్లో ఉంటుందన్నమాట. మన ఛానల్లో రెగ్యులర్గా ఎస్వి బొటిక్ నుంచి కట్ శారీస్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాము. మీకు ఫుల్ శారీస్ అన్న డౌటే వద్దండి, కట్ శారీసే పెడతామన్నమాట. కస్టమైజేషన్ చేయించుకున్న ఫ్రాక్స్ కూడా వీడియో అనేది షేర్ చేసాము. ఆల్మోస్ట్ మీకు ఇక్కడే క్లాత్ తీసుకొని, అంటే ఇప్పుడు ఒక 5 మీటర్స్ క్లాత్ తీసుకున్నారు, దీనికే మీరు క్రాప్ టాప్ కుట్టించుకోవాలనుకుంటే కుట్టించుకోవచ్చు. లేదా లేదు మాకు ఒక అంబ్రెల్లా టాప్స్ ఒక 2 కావాలన్నా కూడా అలా కూడా కుట్టించుకోవచ్చండి. మంచి క్లాత్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్రైస్లో మీకు కస్టమైజేషన్ చేయించే వాళ్ళు కూడా కొన్ని మోడల్స్ అయితే చూపిస్తారు, దానిలో మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, బుట్ట అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది అసలు కలెక్షన్ అయితే మాత్రం.
ఇవి వచ్చేసి కట్స్ కాదండి, సింగిల్ పీస్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే కట్స్ కాదు,
అంటే దీనికి ఒక జాయింట్ అలా ఏం ఉండదు, మనకి ఫోల్డింగ్ అనేది కటింగ్ ఫోల్డింగ్ వచ్చింది.
ఏముండదు, ఇంకా బార్ ముక్క అంతే.
బట్ శారీ అయితే మాత్రం ఫుల్ ప్లెజ్డ్గా ఉంటుందన్నమాట.
4 నుంచి 5 వరకు ఉన్నాయి, కొన్ని ఎక్కువ కూడా ఉన్నాయి. మనం 4 అయితే చెప్తున్నాము,
దీనికైతే మాత్రం 1 జట్. అవును, 4 అయితే 4 to 5 అండి. 4, 4.5 రావచ్చు, 5 రావచ్చు, 5 కన్నా ఇంకా ఎక్స్ట్రా రావచ్చు.
ఎక్కువ కూడా ఉండొచ్చు.
అవును.
ఎందుకంటే మీకు ఫోల్డింగే అర్థమవుతుంది. 4 ఫోల్డ్స్ ఉంది, మీటర్ కన్నా పెద్ద పన్నా ఇది, సారీ పన్నా.
ఎంత స్మూత్నెస్ అండి, చాలా స్మూత్నెస్.
పెద్దవాళ్ళకి ఈజీగా అసలు లాంగ్ టాప్ అయిపోతుంది.
లాంగ్ టాప్ అయిపోతుంది. కిడ్స్కి కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్ అనేది బాగుంటుంది, మెత్తగా స్మూత్గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉంచుకుంటారు.
చాలా స్మూత్గా ఉండిద్ది కాబట్టి ఇరిటేషన్ ఉండదు, వాళ్ళు కూడా ఉంచుకుంటారు.
స్పేస్ సిల్క్స్లో ఫస్ట్ క్వాలిటీలో చూపిస్తున్నామండి, అది కూడా 199 రూపీస్కే చూపిస్తున్నాం అనమాట. మీకు ఆల్మోస్ట్ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి కూడా శారీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరేంటంటే కొంచెం మీ దగ్గర ఉన్న కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ లేదా గోల్డ్ అండి, ఏ శారీకైనా గోల్డ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం ఎల్లో గోల్డ్ కాంబినేషన్ తీసేస్తే మిగతా కలర్ కాంబినేషన్స్కి దేనికైనా కూడా గోల్డ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనం ఆల్టర్నేట్ చేసుకునే దాన్ని బట్టి, మనం చేసుకునే దాన్ని బట్టి అయితే మాత్రం చాలా బాగుంటుంది. 199 రూపీస్లో ఎన్ని కలర్స్ మీరు అసలు చూసింటారా స్పేస్ సిల్క్స్లో? అది కూడా
90 కలర్స్ చూపిస్తున్నాను, 90,
90. Okay, 90 colours, very very 90 shades.
90 shades
అవును, ఒక రెడ్ కలర్లోనే ఒక 2-3 షేడ్స్ ఉన్నాయి.
దగ్గర దగ్గర. ఇవన్నీ రెడ్డే అనిపిస్తున్నాయి కానీ షేడ్ చూడండి, ఎన్ని రెడ్స్ చూపించానో అన్నీ కూడా different different.
షేడ్ చూడండి. అవును, Very very super prices అండి, చాలా బాగున్నాయి.
ఈ క్లాత్ అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో,
కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. అవును, అసలు ఇందాక వచ్చిన కలర్ వేరు, దాని తర్వాత వచ్చిన కలర్ వేరు, ఈ కలర్ వేరు.
ఇది కూడా వేరు, మూడు ఒకలాగే ఉన్నాయి, దగ్గర దగ్గర పెడితే వేరు.
అసలు ఆ కలర్ వేరు.
ఇది టాప్ కుట్టించుకొని కాంట్రాస్ట్ ఫ్లోరల్ టైప్లో చున్నీ వేస్తే ఇంకా అసలు అది party wear dress, readymade dress అని అనుకుంటారు.
అవును,
స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా చేపిస్తే చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, ఇది మీకు వైలెట్ కలర్ వచ్చింది కదా, వంకాయ కలర్. ఇది వచ్చేటప్పటికేమో గ్రేప్ కలర్ వచ్చింది అనమాట. ఇలా మనకి డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే వస్తాయండి. మీరు క్లాత్ వైజ్ తీసుకుంటే మీరు ప్రతిదీ కూడా మనకి స్మూత్ ఫ్యాబ్రికే వస్తుంది. ఇలా మనం షైనింగ్ అవుతూనే ఉంటుంది అనమాట. దీంట్లో మనం టమోటా రెడ్ కలర్ ఒకటి చూసాము.
ఇది బాగా కనిపిస్తుంది చూడండి డిజైన్, ఆ డిజైన్లో కనపడదు.
అవును, ఇదిగోండి ఇక్కడ. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఎల్లోలోనే షేడ్స్ బాగున్నాయి సిస్టర్,
చూసుకోండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటికి 2 సార్లు వీడియో చూడండి, మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీయండి.
చాలా బాగుంది.
కానీ చాలా ఫాస్ట్గా అయిపోతాయండి స్పేస్ సిల్క్ మాత్రం. ఎంత తొందరగా బుక్ చేసుకుంటే మీకు అంత మంచిది.
డిమాండ్ ఉంది కాబట్టి కలెక్షన్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది.
నెక్స్ట్ వచ్చేవన్నీ పండగలే మనకి. ఇంకా ప్లెయిన్ టాప్స్ వేసేసుకొని మనకి ఫ్లోరల్లో చున్నీస్ వేసేసుకుంటే ఎంత బాగుంటాయో పిల్లలకు కూడా
అవును, ఇప్పుడు డిజిటల్ ఆర్గంజా స్టైల్ చున్నీస్ బాగా ట్రెండ్ అవుతాయి అసలు.
చాలా బాగుంటాయి. లేదా మేము చున్నీ వేసుకోమంటే చిన్న లేస్ వేసుకొని స్టోన్ లేస్ కానీ అసలు ఎంత బాగుండిద్దో, పార్టీ వేర్ డ్రెస్ లాగే ఉండిద్ది.
ఇంకా మనం కస్టమైజేషన్
మనం కస్టమైజేషన్ చేయిస్తే కనుక నేను ఖచ్చితంగా ఫోటో షేర్ చేస్తాను. కొంచెం వీళ్ళు బిజీగా ఉన్నారనమాట కలకత్తా వర్కర్లు. అయిపోతే కనుక నేను ఒకటి ఎగ్జాంపుల్గా ఒకటైతే స్టిచ్ చేయించి చూపిస్తాను.
ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్స్ కాబట్టి బయట నుంచి కూడా ఇట్లా మనకి బ్లౌజెస్ కుట్టడము, పట్టు లంగా జాకెట్లు కుట్టడం అలా
మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ చాలా బిజీగా ఉన్నామండి. అందరూ అడుగుతున్నారు వీడియో పెట్టట్లేదు ఏంటని, అందుకనే నేను వీలు చేసుకొని ఈ టైంలో కూడా పెడుతున్నాను. చూడండి,
కలర్స్ చాలా. ఫస్ట్ బ్రౌన్ కలర్ ఇదే కదా రావటం, ఎంత బాగుంటుందో. దీన్ని ఒక అంబరిల్లా ఫ్రాక్ కుట్టిస్తే మాత్రం చాలా బాగుంటుంది అసలు.
అందులో కల్నేత షేడ్ వచ్చింది చూసారా,
సేమ్ అది
సేమ్
సేమ్ కలర్ కదా,
సేమ్
చాలా బాగున్నాయి. ఓన్లీ 199 రూపీస్ మాత్రమే, 199 రూపాయలేనండి. చెప్పాం కదా ఇవాళ వీడియోలో మాత్రం 2 కలెక్షన్స్ షేర్ చేసాము. 349 రూపీస్లో కలెక్షన్ ఒకటి, 199 రూపీస్లో ఒకటి చేసామన్నమాట. సో అందులో ఒకసారి ఇందులో ఒకసారి కూడా మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. గివ్ అవే కూడా ప్రొవైడ్ చేసాము. మన ఎస్వి బొటిక్ నుంచి ఎప్పుడు పెట్టినా కూడా గివ్ అవే అనేది పక్కా ఉంటుందన్నమాట. ఇప్పటికి స్టిల్ మనకి ఇప్పటి వరకు కూడా చాలా మందికి పంపించారండి గివ్ అవే, అలా మంచి కామెంట్ పెట్టినందుకు.
ప్రతి వీడియోకి పంపిస్తున్నాము చూడండి.
అవును, వెరీ వెరీ సూపర్ కలెక్షన్ అండి. ఇవాళ కూడా సూపర్ డూపర్ కలెక్షన్ అయితే షేర్ చేసాము. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. Guntur Vasavi wholesale market అండి. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 116 అనమాట. థర్డ్ లైన్లో అయితే ఉంటుంది. షాప్కి విజిట్ చేసే వాళ్ళు చాలామంది షాప్కి విజిట్ చేస్తున్నారు, చక్కగా కాంటాక్ట్ అయ్యి, లేదు మాకు ఆన్లైన్లోనే కావాలి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుందా అని చెప్తే మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట.
మినిమం 5+ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అండి, కంపల్సరీ చూపిస్తాను.
ఓకే
కొంతమంది ఏంటంటే టైం పాస్ కూడా నాకు వీడియో కాల్ చేస్తున్నారు. నేను చాలా వర్క్ వదిలేసుకొని వీడియో కాల్ చూపించి తర్వాత మాకు వద్దని పెట్టేస్తున్నారు.
ఓకే ఓకే
సో అందుకని మినిమం 5+ తీసుకుంటాను అనుకున్న వాళ్ళకి వీడియో కాల్ అండి. అండ్ చాలా లేట్గా తీసుకొచ్చాను నేను స్పేస్ సిల్క్, కానీ బెస్ట్ ఐటెం తీసుకొచ్చాను. అందరూ అమ్ముతున్నట్టు కాకుండా మంచి ప్యూర్ తీసుకొచ్చాను.
ఇంకా ట్రెండ్ అయ్యి ఉంది అనమాట బాగా. అసలు ఎంత బాగుంది అసలు. ఇది క్రష్ అండి. వీటిల్లోనే మనకి స్మూత్ క్రష్ 2 డిఫరెంట్ అయితే వచ్చినాయి అనమాట. Very very super super collection అనమాట. అసలు ఎవరంటే ఎవరు మిస్ చేసుకోవద్దు.
చూడండి, కింద వచ్చేసరికి మనకి డిఫరెంట్ పింక్ షేడ్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి డార్క్ కల్నేత పింక్ షేడ్ అయితే వచ్చింది. ఇలా డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే చూపించామండి. 90 కలర్స్ అంటే 90 కలర్స్ చూపించామన్నమాట. వీటిలో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, మీ దగ్గర లేని కలరు, మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకోండి. ఓన్లీ 199 రూపీస్ మాత్రమే, 199 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. షాప్కి విజిట్ చేయండి, ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం సూపర్ అండి, ఫస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట. మనం పెట్టే ప్రతి కట్ శారీస్ కూడా మీకు ఫస్ట్ క్వాలిటీలోనే ఇస్తున్నాము. అండ్ చాలామంది కూడా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ గివ్ అవే అదేనండి, మనకి దగ్గర పర్చేస్ చేసిన మంచి కామెంట్ పెట్టండి. అంటే మీరు తీసుకున్న హ్యాపీగా ఫీల్ అయిన ఫీడ్బ్యాక్ అనేది పెట్టండి, మీకు ఒక మంచి గివ్ అవే అనేది ఉంటుందన్నమాట.
మంచి గోల్డ్ చూడండి ఎంత బాగుందో.
అవును,
కెమెరాలో ఎలా పడుతుందో కానీ బయటికి చూడండి అసలు ఎంత బాగున్నాయో.
సేమ్ యాస్టీస్ పడుతుంది, డిట్టు కలర్, సూపర్ సూపర్.
ఇదొక షేడ్.
ఇది ఒక షేడ్, ఇక్కడే మీరు కంపేర్ చేయండి. ఇది కొంచెం డార్క్ కలర్ వచ్చింది, లైట్ కలర్ వచ్చింది అనమాట. సూపర్ సూపర్ కలర్స్ అండి. ఇలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట కలర్స్ అయితే మాత్రం. హల్దీస్కి అయితే వీటిల్లో గోల్డ్ కానీ ఎల్లో కానీ అలా మిక్స్డ్గా చేసుకుంటే మీకు చాలా బెస్ట్ అండి. అట్లా చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు చాలా మంది చూస్తున్నారు చూసారా, ఫ్రాక్స్ వచ్చేసి 3-4 కలర్స్ లేయర్స్ లేయర్స్గా వస్తుంది. అది క్లాత్తో ట్రై చేస్తే అసలు నిజంగా చాలా బాగుండిద్ది.
చాలా బాగుండిద్ది. అవును,
ఒక 2, 3, 4 కలర్స్ తీసుకొని లేయర్స్ అదొక లేయర్ ఇదొక లేయర్ అలా వేసి కుట్టిపిస్తే అండి నిజంగా చాలా బాగుండిద్ది.
ఓకే, సూపర్ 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 ఉంటుంది అనమాట శారీ అయితే మాత్రం. శారీ తీసుకొని కస్టమైజేషన్ చేయించుకొని, లేదా మీ దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్ డిజైనర్ వేసినా కూడా సూపర్ ఉంటుందండి. పక్కా చెప్తున్నాం కదా, 4 నుంచి 5 మీటర్స్, ఇంకా 5 కన్నా ఎక్కువే ఉండొచ్చు, బట్ కాకపోతే 4 to 5 అనే చెప్తున్నాము.
4 to 5 అనే చెప్తున్నాము.
అవును, so nice, very very super collection sister ఇవాళ అయితే మాత్రం.
సో ఏది కావాలన్నా కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న కలెక్షన్ అయితే ఈరోజు చూపించానండి. ఏం కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు యూజ్ అవుతుందంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.